ఇన్ జనరల్గా నేను ఇంకొక మాట కూడా మీ ముందుకు తీసుకురావాలి. It is not really irrelevant కాదండి. మీ మొదటి నుంచి మిమ్మల్ని సరే మీరు ఢిల్లీ రిప్రజెంటేటివ్గా ఏదో మీరు అనుకున్నారు, చాలామంది అనుకున్నారు మీరు చెప్పిన దాని ప్రకారం. బట్ మీరు అందరూ మీరు టీటీడీ బోర్డు చైర్మన్ అవుతారని ఎక్స్పెక్ట్ చేశారు. ఈ రోజున బిఆర్ నాయుడు గారు అయ్యారు. దాని మీద మీ తాలూకా ఒపీనియన్ ఏంటి?
ఎందుకంటే I'm extremely happy మా బిఆర్ నాయుడు గారికి వచ్చినందుకు. ఎందుకంటే నేను ఎంత డిజర్వ్ అని అనుకున్నాను, నాయుడు గారు కూడా అంతే deserved for any good post నేను చెప్పేది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఎంతమంది మీద ఎన్ని కేసులు పెట్టినా నా ప్రభుత్వాన్ని కూల్చడానికి కుట్ర చేస్తున్నారని A1గా నన్ను, A2గా ఆయన్ని, A3గా ఆంధ్రజ్యోతి పెట్టడం జరిగింది. సో ఎవరి మీద ఎన్ని కేసులు పెట్టినా ప్రజల్లో నాకు యాంటీ తీసుకొచ్చి నా ప్రభుత్వాన్ని కూల్చివేయడానికి ప్రయత్నిస్తున్నారు అని కేసు పెట్టింది నా మీద, నాయుడు గారి మీద, రాధాకృష్ణ గారి మీద.
రాధాకృష్ణ గారు,
సో అంచేత
మీరు ముగ్గురు టఫ్.
ఆయన చిత్తూరు జిల్లాలో పుట్టి పెరిగిన వ్యక్తి. సో ఆ కొండ కింద ఉన్న వ్యక్తిగా, మరి ఆ స్వామి భక్తుడిగా ఆయనకి వచ్చినందుకు I felt extremely happy. ఇప్పుడు కాదు, నేను చాలామంది నేను అది ఎక్స్పెక్ట్ చేశాను అనుకుంటారు. నేను లాస్ట్ సెషన్ అప్పుడు, అంటే సమ్వేర్ ఇన్ జూలైలో అయింది కదా, లాస్ట్ సెషన్ అప్పుడే నేను ఆయనకి ఫోన్ చేసి, sir I got reliable news, you are going to be the chairman అని చెప్పి అడ్వాన్స్డ్గా కంగ్రాచులేషన్స్ చెప్పి కూడా 3 నెలలు అయింది.
అబ్బా,
చాలామంది నేను ఇంకా పోస్ట్ నాకు వస్తుందని అనుకుంటున్నానని చెప్పి, లేకపోతే నాకు వస్తుందని అనుకున్నప్పుడు, సో నాకు తెలుసు అది నాయుడు గారికి వస్తుందని. అనౌన్స్మెంట్ లేట్ అయినప్పటికీ కూడా
నాయుడు గారి కోసం రిజర్వ్ చేయబడింది అన్న విషయం మీరు గ్రహించారు.
అది నేను ఆయన్ని కంగ్రాచులేట్ కూడా చేశా. ఒకసారి నా భీమవరంలో మీడియాతో మాట్లాడుతూ ఉంటే ఎవరో ఇలాగే మాట్లాడినప్పుడు అది మా TV5 Naidu గారికి అయ్యా అని కూడా అనేసా. ఇప్పుడు 3 నెలల క్రితం.
ఆయన షాక్ అవ్వలేదని నాయుడు గారు మీరు చెప్పగానే, ఎందుకంటే ఆయన చాలా కోరుకున్నది కదా, చంద్రబాబు నాయుడు గారిని అడిగానని ఆయనే చెప్తున్నారు.
నిన్న ఆయనకు జరిగిన
ఆయన అందులోనూ ఫస్ట్ 1 వీక్లోనే చాలా పెను మార్పులకి అక్కడ శ్రీకారం చుట్టారు.
చుట్టారు.
సో ఆయన పరిపాలనలో డెఫినెట్గా పాత వైభవం, ఆ తిరుమల కొండకి పాత వైభవం తప్పకుండా వస్తుంది.
పునర్వైభవం మళ్ళీ ముందు అసలు ఆ పునర్వైభవం ముందు దేంతో మొదలైందంటే తిరుపతి కొండ మీదకి వెళ్ళగానే గుమ్మ గుమ్మలు ఆడిపోతున్నది నేతి వాసన ఫస్ట్.
అన్డౌటెడ్లీ.
అది బ్రహ్మాండంగా జరిగింది. అండ్ the other things ఏదో అంటే నాన్ హిందూస్ ని అదర్ డిపార్ట్మెంట్స్ లో
No, they are not suppose to be there.
They be there. But ఎవరండి అసలు, who appointed them really?
So appoint అయ్యాక
You don't find a single Hindu in any Muslim institution, completely religious I'm talking it, I'm not talking about a shop or a business.
These This is not a government job.
That's what it is.
So government job అయితే okay, you have to accommodate all reservation ఉంటాయి. This is a Hindu charitable institution or Hindu టెంపుల్లో the name itself is Hindu.
Hindu.
So you are not suppose to give any post to anyone. You should not.
But government కూడా పాత గవర్నమెంట్లు even well before Jaganmohan Reddy, of course Jaganmohan Reddy గారు వచ్చిన తర్వాత has completely blasphemed the whole Tirumala and everything అనుకోండి. It is fair enough to say that బ్లాస్ఫమీకి ఒడిగట్టారు ఆయన. And of course he paid for that in form of losing the power and all that. But even well before that వాళ్ళు అసలు వాళ్ళని అపాయింట్ చేయడమే కరెక్ట్ కాదు కదా.
కాదు. ఎవడో కమ్ విత్ రాంగ్ సర్టిఫికెట్ చెప్పలేం.
ఓ, అలా జరగచ్చండి. ఓకే.
డెఫినెట్గా.
అండ్ నాయుడు గారు మాట్లాడుతున్న దానిలో నిన్న మొన్న నేను ఎక్కడో చూశానండి, ఈ వేద పాఠశాలల సముద్ధరణ, పునరుద్ధరణకి అండ్ విస్తరణకి కూడా, వాటిని ఇంకా బాగా బాగు చేయడానికి, వాటికి ఇంకా ఏదో చేయడానికి చాలామంది ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది విరాళాలు ఇవ్వడానికి వాటికి సిద్ధంగా ఉన్నారని మాట అన్నారు. రియల్లీ డస్ తిరుపతి నీడ్ అండి donations from otherwise such an affluent place of
Correct, but డొనేషన్లు వచ్చినప్పుడు హిందూ ధర్మ పరిరక్షణ కోసం, ఈ దేవాలయాల కోసం, రాష్ట్రంలో ఉన్న దేవాలయాల టెంపుల్స్ కూడా జీర్ణమైపోతూ ఉంటాయి. Again they have to be rebuilt. So అన్నిటికీ కూడా డబ్బు అవసరం కాబట్టి ఒక భక్తిభావం ప్రజల్లో ఉండాలి అంటే మన శిథిలం అయిపోయిన దేవాలయాలని పరిరక్షించుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు ఎన్ని చర్చిలు వస్తున్నాయి మీకు?
అయ్యో.
ఒక్కొక్క there is no village without 3-4 churches.
అవును, in the almost, in fact in the last 5 years.
ఒకటి రెండు గుళ్ళే ఉన్న ఊర్లు ఉన్నాయి కానీ 5-6 చర్చిలు లేని ఊర్లు కనపడతల్లా.
పర్టికులర్గా this government, me government దాని మీద ఏదైనా ఒక
చూడాలి ఇవన్నీ సోషల్. ఇప్పుడు నాకు ఒక ప్రాక్టికల్ ప్రాబ్లం, మా ఊర్లో ఒక పాపులర్ వెంకటేశ్వర స్వామి దేవాలయం, కాళ్ళకూరు వెంకటేశ్వర స్వామి దేవాలయం అనేది చాలా famous, 450 year old temple, స్వయంభూ అంటారు. మరి అక్కడ ఇప్పుడు కమిటీ క్లియర్ అయింది అసెంబ్లీలో. సో చూడండి, ఇప్పుడు ఎస్సీలకు కూడా ఉండాలి, సో హిందూ ధర్మాన్ని పాటించే
SC
రెగ్యులర్గా టెంపుల్కి వెళ్ళే ఎస్సీని చూడండి, అంటే రెగ్యులర్గా దేవాలయానికి popular temple, Hindu believers who attends some pujas in temple or some functions in టెంపుల్కి అటెండ్ అయ్యే వాళ్ళని చూడండి అంటే I was shocked.
Hindu believers,
ఆ పర్టికులర్ విలేజ్, ఐదారు విలేజ్లో సెలెక్ట్ చేసుకోవచ్చు, but first preference let us give it to that particular village అంటే temple is situated.
village where the temple is situated.
I could not find even a single person. Certificates are there for almost all, but జెన్యున్గా గుడికి వచ్చే వ్యక్తి ఒక్కడూ లేడు, not even a single fellow. మిగిలిన ఊర్లో పరిస్థితి ఏంటో చూడాలి. ఎవరో లేనప్పుడు ఎవరో లేరురా బాబు ఏం చేయమంటామని I have to write a letter back. I can't. తెలిసి తెలిసి ఇప్పుడు గుడికి రాని వ్యక్తి, ప్రతి వారం చర్చికి వెళ్ళే వ్యక్తికి దేవాలయ ట్రస్టీ ఇమ్మంటే మరి అసలు ఎక్కడ దొరకపోతే I have to keep it vacant. ఒక పక్క నాయుడు గారు లాంటి పెద్దవాళ్ళు టెంపుల్లో, హిందూ టెంపుల్లో అన్యమతస్తులు ఉండకూడదు అంటున్నారు. సో అన్యమతస్తుడు అయ్యుండి నాది ఈ మతమే అని అంటే ప్రజలకు తెలుస్తుంది కదా. ఇప్పుడు స్టేట్ లెవెల్లో వేరు, ఆ గ్రామం లెవెల్లో if you appoint someone who's regular, who visits regularly the church, if you make him as the trustee here, people would know in that village.
అవును,
బయట అంటే ఏ ఊర్లో ఎవడో ఎవరికి తెలియదు, ఆ ఊర్లో తెలుస్తుంది,
బట్ ఆ ఊర్లో తెలుస్తుంది కదా, అంత ముఖాముఖి ఉంటారు అందరూ.
ముఖాముఖి ఉంటారు కదా, ఎలా ఇచ్చారు అని అంటారు. సో ప్రభుత్వానికి చెడ్డ రాకూడదు, సెలెక్ట్ చేయాలి అంటే ఇప్పుడు ఇంకొక ఊర్లో చూడమంటాం, ఆ నియర్ బై విలేజ్ చూడమంటాం
ఏదో సామెత చెప్పినట్టు గుడి ఉన్న ఊళ్ళోనే సున్నా అంటుంటే do you expect in other villages?
ఏమో, అందుకనే
It has to be examined అంతే.
చూడాలి.